ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో mogalturuలో ఉన్న మన మెగాస్టార్ గారి ఇల్లు అయితే చూపించబోతున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మనం ఆల్రెడీ ఇంతకుముందు mogalturuలో ఉన్న ప్రభాస్ గారి ఇల్లు కూడా చూపించాము. సో అదే ఊర్లో ఉన్న మన మెగాస్టార్ గారి ఇల్లు కూడా అయితే ఈ వీడియోలో చూద్దాం. ప్రెసెంట్ ఇప్పుడైతే మనం వెంప సెంటర్లో ఉన్నాం. వెంప సెంటర్ నుంచి mogalturuకి ఒక 6 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో మీకు ఇక్కడ కనిపించే ఊరంతా వెంపే. సో ఇది వచ్చేసి వెంప సెంటర్ అనమాట. సో మనం ఈ వెంప గురించి కూడా ఆల్రెడీ కొన్ని వీడియోస్లో అయితే చేసాము. సో ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే మన వీడియోస్లో అయితే ఉంటుంది, వెళ్ళి ఒకసారి అయితే చూడండి. సో గైస్, ఇక్కడ నుంచి mogalturu ఒక 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళే రూట్ అంతా పంట పొలాల మధ్యలో నుంచి ఉంటుంది. అలా పంట పొలాల మధ్యలో ఉన్న రోడ్ల నుంచి వెళ్ళడం అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో వెంప నుంచి mogalturu ఎంటర్ అయ్యే రూట్లో మాకు ఒక శివాలయం అయితే కనిపించింది. సో చూడండి ఎంత బాగుందో ఈ శివాలయము, చాలా పీస్ఫుల్గా అయితే ఉంది ఇక్కడ. సో అక్కడైతే శివుని విగ్రహం అయితే ఉంది, దానికి ఆపోజిట్లో శివలింగం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం అయితే mogalturu ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుంచి మన megastarchiranjeevi గారి ఇంటికి వెళ్ళడానికి ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఈ mogalturuలో ఏంటంటే అన్ని రాజుల కాలం నాటి ఇల్లులు, అలాగే మామిడి తోటలు, కొబ్బరి తోటలు ఇలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అనమాట. సో పచ్చని పల్లెటూరులో అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి mogalturu centre అనమాట. ఇక్కడ నుంచి మొత్తం కనిపించేదంతా mogalturu centre. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ వెళ్తే మన megastarchiranjeevi గారి ఇల్లు అయితే ఉంటుంది. ఇక్కడ అన్ని ఇవే ఉంటాయి, పాతకాలం నాటి బిల్డింగ్స్ అవి ఉంటాయి. మన megastarchiranjeevi గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు వీళ్ళ చిన్నతనం అంతా ఇక్కడే గడిపేవారంట. సో మీకైతే చెప్పాను కదండి పాతకాలం నాటి బిల్డింగ్స్ ఉంటాయని, చూడండి. సో మీకు కనిపించేవన్నీ పాతకాలం నాటి బిల్డింగ్సే. సో గైస్, ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు వచ్చేసి మన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు వేయించారని బయట టాక్ అయితే ఉంది. సో అది ఎంతవరకు నిజమన్నది మనకైతే తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ నుంచి chiranjeevi గారి ఇంటికి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మన ప్రభాస్ గారు ఉన్న ఇల్లు అలాగే chiranjeevi గారు ఉండే ఇల్లు ఒకే రూట్లో అయితే ఉంటాయి, కానీ రెండు ఇల్లులకి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. సో మీకైతే ఫస్ట్ chiranjeevi గారి ఇల్లు అయితే చూపిస్తాను. మనమైతే దగ్గరికి వచ్చేసాం.
సో గైస్ ఫైనల్లీ మనమైతే chiranjeevi గారి ఇంటికైతే వచ్చేసాం. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే chiranjeevi గారి ఇల్లు. ఇది వరకు ఇది చాలా పాతగా అయితే ఉండేది, ఇప్పుడు దీన్ని రీమోడలింగ్ అయితే చేశారు. నాగబాబు గారు కొన్ని వీడియోస్లో కూడా చెప్పేవారు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న బావి గురించి. సో ఇంకా బావి కూడా అలానే ఉంది. సో ఇప్పుడైతే ఈ ఇల్లు chiranjeevi గారి పేరు మీద లేదు, వేరే వాళ్ళకైతే అమ్మేశారు. సో ఇప్పుడైతే వేరే వాళ్ళు ఉంటున్నారు ఈ ఇంట్లో. సో చూసారు కదా గైస్, ఇదే మన chiranjeevi గారి చిన్నతనంలో ఉన్న హౌస్. గైస్ ఇందాక మీకు ప్రభాస్ గారి ఇల్లు కూడా ఇదే రూట్లో ఉందని చెప్పాను కదా. సో మీకు ఇప్పుడైతే ఆ ఇల్లు కూడా చూపిస్తాను. సో ప్రభాస్ గారి ఇల్లు చూసే ముందు మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. సో ఇక్కడ కనిపించే కోట వచ్చేసి ప్రభాస్ వాళ్ళ రిలేటివ్స్ అని చెప్తారు. చాలా పాతకాలం నాటి కోట ఇది. ఇప్పుడైతే ఇక్కడ ఇటుకలు అవి తయారు చేస్తున్నారు. సో చూసారు కదా కోట ఎలా ఉందో. ఇప్పుడు దీని పక్కనే మన ప్రభాస్ గారి ఇల్లు అయితే ఉంటుంది, చూపిస్తాను చూడండి. సో ఇదైతే వాళ్ళ ఇంటి గేటు. సో ఇక్కడే వాళ్ళ ఇల్లు చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా. సో దీన్ని అయితే మనం ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియోలో చేసాం. ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతాను చూడండి. సో ఇదే మన ప్రభాస్ గారి ఇల్లు అనమాట. సో ఇదే రూట్లో అంబేద్కర్ గారి స్టాచ్యూ అయితే ఉంటుంది వాటర్ ట్యాంక్ దగ్గర. సో ఇక్కడ నుంచి అయితే ఫ్రంట్కి వెళ్తే ప్రభాస్ గారి వాళ్ళ ఇల్లు, అక్కడి నుంచి ఫ్రంట్కి వెళ్తే chiranjeevi గారి ఇల్లు అయితే ఉంటుంది. సో వెళ్ళేదారిలో స్వీట్ కార్న్స్ అయితే కనిపించాయి. ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకుని మనం అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. గైస్ సీతారాంపురం అనే ఒక ఊర్లో పురాతన కాలం నాటి ఒక కోట అయితే ఉంది. సో మీకు అది కూడా అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. సో మనం mogalturu నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ నుంచి సీతారాంపురం వెళ్ళడానికి ఒక 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి గైస్, మీకైతే చూపిస్తాను కోట చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. చాలా పాతకాలం నాటి కోట అది. సో ఇప్పుడైతే మనం నరసాపురం హైవే మీదకైతే వచ్చేసాం. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే సీతారాంపురం అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడైతే అన్ని పంట పొలాలు, మామిడి తోటలు, కొబ్బరి చెట్లు ఇలా అయితే ఉంటుంది. ఇటువైపు మాక్సిమం అన్ని పంట పొలాలు ఇవే ఉంటాయి ఎక్కువగా. సో వెదర్ కూడా చాలా బాగుంది ఈరోజు. సో గైస్ ఫైనల్లీ మనం అయితే సీతారాంపురం టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే మనం చూడాల్సిన ఆ పాత భవనం అయితే కనిపిస్తుంది. సో ఫైనల్లీ మనం అయితే సీతారాంపురం ఎంటర్ అయిపోయాం. ఎంట్రన్స్లోనే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. సో ఈ విగ్రహం అయితే చూడండి చాలా పెద్దగా అయితే ఉంది.
గైస్ ఇక్కడ ఏంటంటే ఈ ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి లెఫ్ట్కి వెళ్తే పేరుపాలెం బీచ్కి అయితే వెళ్ళొచ్చు. సో ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే మనం వెళ్ళాల్సిన ఆ పాత భవనం వైపు అయితే వెళ్ళొచ్చు. సో ఇప్పుడైతే మనం ఆ పాత భవనం చూడడానికి అయితే వెళ్దాం. సో మనమైతే పాత భవనం దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి ఎలా ఉందో, చాలా పాతకాలం నాటిది ఇది. దీని స్లాబ్ కూడా పడిపోయిందంట కింద. ఇక్కడ వాళ్ళు కొంతమందిని అడిగితే చెప్పారు. సో నైట్ టైమ్స్ అయితే చాలా భయంకరంగా అయితే ఉంటుందంట ఈ కోట. సో ఇటువైపు ఎవరు ఎక్కువ తిరగరు నైట్ టైమ్స్. సో చూసారు కదా ఈ కోట ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ వాళ్ళైతే కొంతమంది చెప్తున్నారు ఈ కోట గురించి, చాలా పాతకాలం నాటిదని.
ఆహా! అంతేనండి. ఆ! ఓకే.
సో చూసారు కదా ఈ ఊర్లో అన్ని పాతకాలం నాటి బిల్డింగ్స్తో చాలా అందంగా అయితే ఉంది ఈ ఊరు. సో మీలో ఎవరికైనా ఈ సీతారాంపురం తెలుసుంటే కింద కామెంట్ చేయండి. ఇక్కడ కనిపించేది వచ్చేసి ఈ సీతారాంపురంలో ఉన్న గవర్నమెంట్ హై స్కూల్ ఇది. సో ఇక్కడ వాళ్ళు చాలా మంది దీంట్లోనే చదువుకుంటారు. సో ఇప్పుడైతే మనం స్వర్ణాంధ్ర కాలేజ్ రూట్లో నుంచి నర్సాపురం అయితే వెళ్దాం. సో గైస్ ఇప్పుడైతే మనం స్వర్ణాంధ్ర కాలేజ్ దగ్గరికి అయితే వచ్చాం. ఇటువైపు నుంచి అయితే వెళ్ళడానికి లేదు. వంగవీటి మోహన్ రంగ గారికి సంబంధించి ఏదో ర్యాలీ అయితే జరుగుతుంది. సో మనం మళ్ళీ మెయిన్ రోడ్ నుంచి నర్సాపురం అయితే వెళ్దాం. సో నర్సాపురంలో బాగా ఫేమస్ అయిన panipuri అయితే మీకైతే వీడియోలో చూపిస్తాను. సో వెళ్ళేదారిలో ఒక చర్చ్ కూడా కనిపించింది. ఇది కూడా చాలా పాతకాలం నాటి చర్చి లాగా అయితే ఉంది. లోపల ఏదో కన్స్ట్రక్షన్ కూడా జరుగుతున్నట్టుంది. సో గైస్ ఫైనల్లీ మనమైతే నర్సాపురం వచ్చేసాం. సో ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ వెళ్తే మనం చెప్పుకున్న panipuri బండి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. సో మనం ఆల్రెడీ నర్సాపురంలో కొన్ని వీడియోస్ అయితే చేసాం. ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే మన ఛానల్ అయితే ఉంటాయి, ఒకసారి వెళ్ళి అయితే చూడండి. సో ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి మొత్తం నర్సాపురం సెంటర్ ఇది. సో ఈ రోడ్డు అంతా ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి వైఎన్ కాలేజ్. సో ఈ కాలేజ్ గురించి చాలా మందికి తెలుసు. కాలేజ్ ఇక్కడ చాలా ఇయర్స్ నుంచి అయితే ఉంది. సో ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ అయితే ఉంటుంది గైస్ మనం వెళ్ళే panipuri ప్లేస్. సో గైస్ ఇది వచ్చేసి నర్సాపురంలో ఉన్న గోదావరి రివర్. సో ఈ గోదావరి రివర్ పక్కనే మనం ఇందాక చెప్పుకున్న panipuri బండి అయితే ఉంటుంది. సో ఈ గోదావరి చూడండి ఎంత పీస్ఫుల్గా అయితే ఉందో. ఈవినింగ్ టైమ్స్ ఇక్కడికి చాలా మంది వచ్చి టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. సో గైస్ ఇదే మనం చెప్పుకున్న panipuri బండి. సో వీళ్ళ దగ్గర అయితే panipuri చాలా బాగుంటుందని బయట టాక్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి గోదావరి రివర్ పక్కన అయితే ఉంది. సో ఒక ప్లేట్ panipuri వచ్చి 20 రూపీస్ అంట. మనమైతే 2 ప్లేట్స్ panipuri ఆర్డర్ చెప్పాము. చూద్దాం టేస్ట్ ఎలా ఉందనేది. సో మనం ఆర్డర్ చెప్పిన panipuri అయితే ఇచ్చేసాడు గైస్. టేస్ట్ అయితే నాకు అంతగా అనిపించలేదు కానీ కొంచెం పర్లేదు.
సో ఇది గైస్ ఈ రోజు వీడియో. ఇంతవరకు చూసారంటే మన వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.